రేపు జూలై పదిహేనవ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు మొదలు వృశ్చిక రాశి వారి జీవితానికి ఇది ఒక టర్నింగ్ పాయింట్. మీరు ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియోని మాత్రం అసలు మిస్ కావద్దండి. రేపు జూలై పదిహేనవ తేదీ వృశ్చిక రాశి వారి జీవితానికి ఏ విధమైన అదృష్టాన్ని ప్రసాదిస్తుంది, రేపటి నుండి కూడా వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఎటువంటి పరిణామాలు వీరు చూడబోతున్నారు, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? ఒక్కసారి గురువు గారిని సంప్రదించి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, డబ్బు వశీకరణ, వ్యాపార వశీకరణ, వ్యవసాయ వశీకరణ, పెళ్లి సంతానం వశీకరణ, కోరుకున్న మొగుడు లేదా స్త్రీ రావడానికి వశీకరణ, అనుకున్న పనులు కావడానికి వశీకరణ, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజలు చేయబడును, జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ లక్ష్మణ్ గారు. గురువు గారి phone number nine five one five four double six seven one eight. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ భవిష్యత్తు జీవితం ఏ విధంగా ఉండబోతోందో మనమైతే ఇప్పుడు చూసేద్దామండి. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో మార్పులు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. పట్టుదలతో ఈ రాశి వారి సమయంలో అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. అనవసరంగా కష్టాలను కొని తెచ్చుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి కనుక జాగ్రత్త. కొన్ని పరిస్థితులు మీలో మనోవిచారాన్ని కలిగిస్తాయి. హనుమాన్ చాలీసా పఠించడం వల్ల మంచి ఫలితాలు దక్కుతాయి. మనోబలంతో నిర్ణయాలు తీసుకుని పని చేయండి. దేనికి కూడా వెనుకడుగు వేయవద్దు. ఉద్యోగంలో ఇతరుల విషయాల్లో కూడా కలుగ చేసుకోకుండా మౌనంగా ఉండాలి. వ్యాపారంలో సమస్యలు కనిపిస్తూ ఉన్నాయి కనుక జాగ్రత్త. ప్రతి అడుగు కూడా చాలా జాగ్రత్తగా వేయాలి. నవగ్రహ స్తోత్రం చదువుకోండి, మీకు మేలు జరుగుతుంది. మీ జీవితం అయితే పూర్తిగా ఈ సమయంలో మారిపోతుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో వీరి జీవితంలో పెను మార్పులు అయితే మనం ఇప్పుడు చూసేద్దామండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా ఏ విధమైన మార్పులు అయితే రాబోతున్నాయో క్లియర్గా తెలుసుకుందామండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి రెండు వేల ఇరవై ఐదు జూ జూలై నెల ఒక కఠినమైనటువంటి సమయంగా కూడా చెప్పవచ్చు మరియు పరిణాత్మకమైనటువంటి మాసంగా చెప్పాలి. మీ నాలుగవ అంటే గృహ మరియు పదవ ఇంటి వృత్తి స్థానాలపైన రాహుకేతువుల ప్రభావం మరియు ధన పంచమాధిపతి అయినటువంటి గురువు ఎనిమిదవ ఇంట్లో ఉండడం చేత ఈ సమయంలో మీరు వృత్తి, కుటుంబం మరియు ఆర్థికపరమైన జీవితంలో కొంచెం ఒత్తిడి కలిగి ఉంటారు. ఆకస్మిక మార్పులను ఎదుర్కొంటారు. అయితే నెల ద్వితీయార్థం అంటే రేపటి నుండి కూడా గ్రహాల అనుకూలత పెరగడం చేత మీకు కొంత ఊరటనైతే ఇస్తుందండి. ఇది మీ యొక్క సహనాన్ని పరీక్షించే సమయంగా చెప్పవచ్చు. వృత్తి వ్యాపారాల పరంగా ఈ సమయం ఇప్పటి వరకు కూడా ఎంత సవాలుగా ఉన్నప్పటికీ కూడా మీ పదవి ఇంట్లో కేతువు సంచరించడం చేత మీరు ఎంత కష్టపడి పనిచేసినా సరే గుర్తింపు అనేది వచ్చి ఉండదు. ఉద్యోగంలో అసంతృప్తి మీరు కలిగి ఉంటారు. అయితే రేపటి నుండి కూడా మీ పదవ ఇంటికి అధిపతి అయిన సూర్యుడు తొమ్మిదవ అంటే భాగ్యస్థానంలోకి ప్రవేశించే సమయంలో పరిస్థితి చాలా అద్భుతంగా మెరుగుపడుతుంది. అదృష్టం మీకు కలిసి వచ్చే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఈ సమయంలో ఎక్కువ భాగం మీ రాశి అధిపతి కుజుడు పదవ ఇంట్లో ఉండడం చేత మీ యొక్క ఆరోగ్య అధికారం మరియు పలుకుబడి కూడా చాలా బాగుంటాయి. నెలాఖరున అతను పదకొండవ ఇంట్లోకి వెళ్ళడం చేత మీ యొక్క వృత్తిపరమైన ప్రయత్నాల నుండి మంచి లాభాలు కూడా పెరుగుతాయి. ఆర్థిక పరంగా ఈ సమయం ఆదాయం మరియు ఖర్చులు రెండూ కూడా అధికంగానే కనిపిస్తూ ఉన్నాయి. మీ రెండవ ఇంటి అధిపతి అయిన గురువు ఎనిమిదవ ఇంట్లో ఉండడం చేత ఆకస్మికంగా భారీ ఖర్చులు కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం, ఇంటి మరమ్మతులు లేదా పాత అప్పులు తీర్చడం కోసం డబ్బు కూడా మీరు ఖర్చు చేయాల్సిన అవసరం అయితే కనిపిస్తూ ఉంది. కుటుంబ జీవితంలో ప్రశాంతత అయితే లోపించవచ్చు. మీ యొక్క నాలుగవ ఇంట్లో రాహు సంచరించడం చేత ఇంట్లో తరచుగా గొడవలు, చికాకులు ఉంటాయి. తల్లిగారి ఆరోగ్యం విషయంలో శ్రద్ధ పెట్టాలి. మీ ఐదవ ఇంట్లో శని ఉండడం చేత పిల్లల విషయంలో ఆందోళనలు లేదా వారితో అభిప్రాయ భేదాలు రావచ్చండి. జూలై ఇరవై ఆరు తర్వాత మీ యొక్క ఏడవ ఇంటికి అధిపతి శుక్రుడు ఎనిమిదవ ఇంట్లోకి వెళ్ళడం చేత జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలోనూ లేదా వారితో సంబంధం విషయంలో కూడా కొన్ని సమస్యలు అయితే తల ఎత్తే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుని ఓపికగా ముందుకు సాగడం చాలా ముఖ్యం. ఆరోగ్యపరంగా ఇది కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి మాసం. ఎనిమిదవ ఇంట్లో గురు శుక్రుల సంచారం కారణంగా పొట్టకు సంబంధించిన సమస్యలు, హార్మోన్ల అసమతుల్యత లేదా రహస్య అనారోగ్యాలు బయటపడవచ్చు. నాలుగవ ఇంట్లో రాహు వలన ఛాతీ లేదా శ్వాసకోశ సమస్యలు కలగవచ్చు. మీ రాశి అధిపతి కుజుడు నెలంతా బలంగా ఉండడం చేత మీలో రోగ నిరోధక శక్తి బాగానే ఉంటుంది. కానీ గ్రహాల ప్రతికూలత కారణంగా ఏ చిన్న అనారోగ్యాన్ని కూడా మీరు అసలు నిర్లక్ష్యం చేయకుండా చూసుకోవాలి. వేడి సంబంధిత సమస్యలు కూడా మిమ్మల్ని కాస్తంత ఇబ్బందులు గురిచేసే అవకాశాలు అయితే మీకు ఈ సమయంలో కనిపిస్తున్నాయి. విద్యార్థులు కూడా ఇది ఒక కఠినమైనటువంటి సమయము. మీ యొక్క ఐదవ ఇంటి అధిపతి అయిన గురువు ఎనిమిదవ ఇంట్లో మరియు ఐదవ ఇంట్లో శని ఉండడం చేత చదువుపైన ఏకాగ్రత పూర్తిగా దెబ్బతినవచ్చు. అనేక అడ్డంకులు, వైఫల్యాలు ఎదురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆత్మవిశ్వాసం కూడా తగ్గవచ్చు. అయితే తొమ్మిదవ ఇల్లు కూడా బలంగా ఉండడం చేత ఉపాధ్యాయుల నుండి లేదా తండ్రి నుండి కూడా మీకు మంచి మద్దతు అయితే ఉంటుంది. మీరు అదనపు పట్టుదలతో, క్రమశిక్షణతో కష్టపడితే ఈ సవాళ్లను మీరు చక్కగా అధిగమించవచ్చు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారు ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి యొక్క కష్టాలు మీతో పంచుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి మీరు ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం అనేది ఉంటుంది. స్నేహానికి ఎక్కువ విలువిస్తారు. అయితే స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. వారి యొక్క కష్ట సుఖాలను కూడా వీరు పంచుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారు ఇతరులతో ఎక్కువ స్నేహాన్ని పంచుకుంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం కూడా చాలా దృఢంగా ఉంటుంది. అనగా చాలా దృఢమైన శరీరాన్ని కలిగి ఉంటారు. కోపతాపాలు కూడా వీరిలో అధికంగా ఉంటాయి. అందుచేత వీరు ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతో, స్నేహితులతో కూడా తగాదాలు పెట్టుకుంటారు. ఈ రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందుచేత వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. ఏదైనా సరే ఒక విషయాన్ని ఎదురు వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం అయితే వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు, కానీ వీరిని చూస్తే మనం కొద్దిగా చిరాగ్గా కనిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ కూడా నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం అయితే వీరిలో ఉంటుంది. అయినప్పటికీ కూడా అనవసరమైన ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష అధికంగా కనిపిస్తోంది. కొన్ని సందర్భాల్లో వీరికి అలవాట్లు మితిమీరడం చేత ఆరోగ్యం దెబ్బతినే అవకాశం కనిపిస్తోంది. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉంటే మేలు. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. వీళ్ళలో కొంతమంది దేశాటనం చేసేవారు ఉంటారని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ వృశ్చిక రాశి వారు అన్ని వేళలా పనిచేయడానికి ఇష్టపడతారు. జీవితంలో అనేక సౌఖ్యాలు పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే వృశ్చిక రాశిలో మీ మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you for watching.